మాత్రం మా ప్రాంత రైతులు మీకు రుణపడి ఉంటారని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
బండారు శ్రావణి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఉమ్మడి అనంతపురం జిల్లాలో అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నిస్వార్థంగా పేదలకు సేవలు అందిస్తున్న మొదటి ముఖ్యమైన సంస్థ ఆర్డిటి సంస్థ అధ్యక్ష. రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డిటి జిల్లాకు పెద్ద వరం వంటిది అధ్యక్ష. పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపింది. ఆర్డీఏ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కొరకు అభ్యర్థన జిల్లా ప్రజల తరఫున అభ్యర్థన అధ్యక్ష. కీర్తిశేషులు డాక్టర్ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు కరువు సీమలో పేదల ఆప్తుడిగా బడుగు బలహీన వర్గాల ప్రజలకు వైద్య, విద్య, ఆరోగ్యం అందిస్తూ అన్ని విధాలుగా ఆదుకున్నారు అధ్యక్ష. ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి అనంతపురం జిల్లాకు వచ్చి సేవ చేయాలనే ఒక మానవతా దృక్పథంతో ఆర్డిటి సంస్థను స్థాపించి అందరికీ ఒక రోల్ మోడల్గా నిలిచిన వ్యక్తి ఫాదర్ విన్సెంట్ గారు అధ్యక్ష. 1969లో ఈ సంస్థ స్థాపించి నిరుపేదల గ్రామీణ ప్రాంతాల్లో మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచిన ఈ యొక్క సంస్థ సేవలు అందించింది అధ్యక్ష. నిరుపేదల అభివృద్ధికి లక్ష్యంగా ముఖ్యంగా మా సింగనమల నియోజకవర్గంలో విద్యా, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారిత, గృహ నిర్మాణం, వాటర్ ప్లాంట్లు, క్రీడా సాంస్కృతిక కార్యక్రమాలు, నిరుపేద రైతుల కోసం భూగర్భ జలాలు పెంచడం కోసం integrated water shed programmes implement చేశారు అధ్యక్ష. అందులో construction of water bodies, micro irrigation systems ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని విధాలుగా నిరుపేదల బతుకుల్లో వెలుగు నింపిన ఏకైక సంస్థ ఆర్డిటి సంస్థ అధ్యక్ష. ఇది కులాలకు మతాలకు అతీతంగా పూర్తిగా అభివృద్ధి అజెండాగా పనిచేస్తుంది అధ్యక్ష. సింగనమల నియోజకవర్గంలో బుక్కరాయ సముద్రం మండలంలో primary and secondary high school for children with disabilities ఉంది అధ్యక్ష. దాదాపు 300 మంది డమ్ అండ్ డెఫ్ పిల్లలు ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకుంటున్నారు. అలాగే చాలా మంది పిల్లలు ఇంటలెక్చువల్ అబిలిటీస్తో ఉన్న వాళ్ళకి life skill education and therapy సేవలు కూడా అందిస్తున్నారు అధ్యక్ష. బత్తలపల్లి, కళ్యాణదుర్గం, కన్యకల్ ప్రాంతాల్లో దాదాపు 600 పడకల ఆసుపత్రి నిర్మించి లక్షలాది నిరుపేద కుటుంబాలకు కార్పొరేట్ తరహా వైద్యం అందిస్తున్నారు అధ్యక్ష. కోవిడ్ వంటి పరిస్థితుల్లో కూడా ఈ ఆర్డిటి సంస్థ మార్గదర్శిగా నిలిచి ఎంతో ఎఫెక్టివ్గా పనిచేసింది అధ్యక్ష. ఆర్డిటి సంస్థకు రెన్యువల్ జరగనందున వారు అందిస్తున్న ఈ సేవలు తగ్గించడం లేదా ఆపేయడం వల్ల జిల్లా వ్యాప్తంగా ఎంతో మంది నిరుపేద ప్రజలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కుటుంబాలు కలవరపడుతున్న పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సమస్యపై ప్రత్యేక దృష్టి సారించి ఎఫ్సిఆర్ఏను కేంద్ర ప్రభుత్వం వెంటనే రెన్యువల్ చేయాల్సిందిగా మీ ద్వారా ముఖ్యమంత్రి వర్యులను కోరుతున్నాను అధ్యక్ష.
శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా కాన్స్టిట్యున్సీలో వ్యవసాయ భూములకు వెళ్ళేటువంటి డొంక రోడ్డు పూర్తిగా ధ్వంసమైన అధ్యక్ష. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కావచ్చు, గత ప్రభుత్వం 1 రూపీ కూడా ఖర్చు పెట్టకపోవడం వల్ల వ్యవసాయ భూములకు వెళ్ళే పొలం డొంక రోడ్డు మొత్తం పూర్తి ధ్వంసమైపోయిన అధ్యక్ష. వాస్తవంగా ఏ కాన్స్టిట్యున్సీలో మార్కెటింగ్ యార్డ్ ద్వారా వచ్చే ఫీజు ద్వారా ఆ డొంక రోడ్డు మొత్తం కూడా నిర్వహణ చేయాలి అధ్యక్ష. గత ప్రభుత్వం నిధుల్లో డైవర్షన్ చేయడం వలన ఆ డొంక రోడ్డు మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమైనాయి. మా కాన్స్టిట్యున్సీలో మార్కెటింగ్ యార్డ్లో 11 కోట్ల రూపాయలు నిధులు ఉన్నప్పటికీ నిధులు ఖర్చు పెడతానికి ఏమాత్రం కూడా నిధులు లేవు, అవి పూర్తిగా డైవర్షన్ అయ్యి. ఇప్పటికైనా మన ప్రభుత్వం మార్కెట్ ఫీజు ద్వారా వచ్చేటువంటి నిధుల ద్వారా పొలాలపై డొంక రోడ్డు పూర్తిగా రిపేర్ చేసి రైతులకి ఆదుకోవాలని చెప్పి ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
బి నాగేశ్వరరావు, బివి జయ నాగేశ్వరరావు గారు ఆయన లేరా? కొలికపూడి శ్రీనివాసరావు గారు.
సభకు నమస్కారం అధ్యక్ష. 2 నిమిషాల్లో నా సమస్య మీ దృష్టికి తీసుకొస్తాను. గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి బలైన ఎత్తిపోతల పథకాల్లో మా నియోజకవర్గానికి సంబంధించిన చింతలపూడి ఎత్తిపోతల పథకం, అందులో భాగమైన పిట్లవానిగూడెం ఎత్తిపోతల పథకం, దయచేసి వీలైనంత త్వరగా ఈ పిట్లవానిగూడెం ఎత్తిపోతల పథకాన్ని తిరిగి ప్రారంభించే విధంగా, వీలైనంత త్వరగా పూర్తి చేసే విధంగా చర్యలు చేపడతారని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు. తంగిరాల సౌమ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నందిగాం నియోజకవర్గంలో కంచికచర్ల, వీరులపాడు మండలాల్లో పెసర అధికంగా సాగు చేస్తారు అధ్యక్ష. ప్రస్తుతం వారి పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది అధ్యక్ష. ప్రస్తుతం రైతుల దగ్గర దాదాపు 3000 టన్నుల పెసలు నిల్వ ఉంది అధ్యక్ష. బయట ప్రైవేట్ మార్కెట్లో చూస్తే క్వింటాల్కి 6000 ఇస్తారు అధ్యక్ష. ఇది ఎంత మాత్రం రైతులకి గిట్టుబాటు అవ్వట్లేదు అధ్యక్ష. ఉత్పత్తి ఖర్చులు కానీ ఇతర ఖర్చులు కానీ పరిగణలోకి తీసుకుంటే ఇది రైతులకు ఏమాత్రం గిట్టుబాటు అవ్వట్లేదు. కావున వెంటనే ప్రభుత్వం స్పందించి మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి రైతులకు అండగా ఉండాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
రామకృష్ణారెడ్డి గారు.
అనపర్తి నియోజకవర్గంలో మీ ద్వారా గౌరవ మంత్రి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నా అధ్యక్ష. అనపర్తి నియోజకవర్గంలో బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామం అధ్యక్ష. ఊర చెరువుని రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఫండ్స్తో 1,50,00,000తో గత ప్రభుత్వంలో అభివృద్ధి చేస్తున్నాం, బ్యూటిఫికేషన్ చేస్తున్నాం, వాకింగ్ ట్రాక్ చేస్తున్నామని పూర్తిగా ఆ నిధులను దుర్వినియోగం చేసిన పరిస్థితి అధ్యక్ష.
ఏదైతే హైడ్రాలిక్ పర్టికులర్స్ పట్టించుకోకుండా ఆ గ్రామానికి వరద వస్తే ఈ చెరువులోకి వచ్చి ఈ చెరువు నుంచి బయటికి వెళ్లే పరిస్థితిలో గత ప్రభుత్వం 2014-19 మధ్య కాలంలో మేము అభివృద్ధి చేస్తే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఇవాళ అక్కడ ఫిషర్మెన్కి ఏదైతే చేపలు పట్టుకుని చేపల పెంపకానికి కూడా వీలు కాకుండా ఆ వర్క్ను చేయడం చేయింది అధ్యక్ష. దాదాపుగా 8 మాసాల క్రితం నేను అధికారుల్ని అక్కడికి పిలిపించి సమీక్ష చేసి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్న వీసీ ఇన్ఛార్జిగా ఉన్న రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారికి రిటర్న్గా కంప్లైంట్ ఇస్తే అధ్యక్ష ఇంతవరకు దానిపైన చర్యలు లేవు. ఇప్పుడు ఫిషర్మెన్కి అక్కడ ఇబ్బందికరంగా మారింది. ఆ చెరువు పైన ఎంక్వైరీ చేసి 1,50,00,000 ఏ విధంగా దుర్వినియోగం అయిందో చెప్పమంటే అప్పటి రాజమండ్రి మున్సిపల్ కమిషనర్గా ఉన్న ఆయన అదనంగా 70 లక్షలు ఇస్తాం, దాన్ని బాగు చేస్తామని చెప్తున్నారు తప్పించి 1,50,00,000 ఏమైందనే దానిపైన నిగ్గు తేల్చడం లేదు. ఆ 70 లక్షలు కూడా శాంక్షన్ ఇవ్వలేదు. ఇవాళ అగమ్యగోచరంగా తయారైన పరిస్థితి, గ్రామం పరిస్థితి. ముంపు వస్తే గ్రామం పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది భయానకంగా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైతే రుడా ఫండ్స్ ఏ విధంగా ఇచ్చారనడానికి ఉదాహరణ కూడా అనపర్తిలో ఉన్న జీబీఆర్ కళాశాల, ఒక ప్రైవేట్ కళాశాల అధ్యక్ష, దానికి బ్యూటిఫికేషన్ కోసం 39 లక్షలు శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష గత ప్రభుత్వ హయాంలో. ఒక ప్రైవేటు కళాశాలకు రుడా ఫండ్స్ ఏ విధంగా ఇచ్చారనే దానిపైన కూడా ఇవాళ వరకు అధికారులు చర్యలు తీసుకున్న పరిస్థితి అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరేది దీనిపైన సమగ్రమైన విచారణ చేసి బాధ్యులపైన కఠిన చర్య తీసుకొని అక్కడ గ్రామాన్ని రక్షించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష.
యార్లగడ్డ వెంకటరావు.